మెదక్ జిల్లా తూప్రాన్ మండలం మల్కాపూర్ ఆదర్శ గ్రామానికి చెందిన మహిళా రైతు పిట్ల వరలక్ష్మికి 9 లక్షల విలువైన డ్రోన్ నమో డ్రోన్ దీదీ పథకం కింద ఉచితంగా అందజేశారు. గ్రోమోర్ కోరమాండల్ కంపెనీ సౌజన్యంతో అందజేయగా ఈరోజు మల్కాపూర్ గ్రామంలో పూజలు నిర్వహించి ప్రారంభించారు. ఈ సందర్భంగా మహిళా రైతు వరలక్ష్మి, గ్రామ తాజా మాజీ ఉప సర్పంచ్, రైతు ఉత్పత్తిదారుల సంఘ చైర్మన్ ఆంజనేయులు గౌడ్, మాజీ సర్పంచ్ స్వామి వారిని ఘనంగా సత్కరించారు. మల్కాపూర్ గ్రామంలో మహిళా రైతుకు నమో డ్రోన్ దీదీ పథకం కింద డ్రోన్ అందజేత.